శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసాం నమామి. సుందరకాండ ప్రారంభం. తతో రావణనీతాయాః సీతాయాః శత్రుకర్శనః ఈషా పథమన్వేష్టుం చారణాచరితే పథి. ఎదురుగా అంతా విశాలమైనటువంటి సముద్రం, ఒడ్డున ఎందరెందరో వానరులు అటు ఇటు తిరుగుతూ కనిపిస్తున్నారు. అందరిలో కూడా ఒకటే ఆలోచన, నూరు యోజనాల సముద్రాన్ని ఎలా దాటాలి, ఎవరు దాటగలరు అని. అంతలో జాంబవంతుడు హనుమంతుని దగ్గరకు వెళ్ళి ప్రోత్సహించిన మీదట సీతాదేవిని వెతుకుదలిచి సముద్రం ఎదుట నిల్చున్నాడు హనుమ. చుట్టూ వాతావరణం ప్రశాంతంగా ఉంది. వానర గణమంతా నిలబడి ఉన్నారు. రావణాసురుడు ఎత్తుకుపోయినటువంటి సీత జాడని చారణులు అంటే దేవలోకంలో పాటలు పాడేవాళ్ళు తిరిగేటటువంటి ప్రదేశం ద్వారా వెళ్ళి తెలుసుకోవాలని సంకల్పించాడు హనుమ. ప్రయాణానికి ముందు వేగంగా అటు ఇటు ఆనందంతో సంచరిస్తూ పక్షి మృగ సమూహాలను బెదరగొడుతూ సింహంలా కనిపించాడు. మదించిన ఏనుగులకి ఆటపట్టైనటువంటి ఆ పర్వతం లేని ఒక ప్రదేశంలో నిలబడినటువంటి హనుమ మడుగు మధ్యలో నిలబడ్డ హస్తిలా కనిపించాడు. ససూర్యాయ మహేంద్రాయ పవనాయ స్వయంభువే భూతేభ్యాశ్చాంజలిం కృత్వా చకారగమనే మతిం. ప్రయాణానికి ముందు దేవతలకు నమస్కరించాలనే ఆలోచన వచ్చినటువంటి హనుమ సూర్యునికి, ఇంద్రుడికి, వాయువుకి, బ్రహ్మదేవునికి, పంచభూతాలకి నమస్కరించి తన తండ్రి అయినటువంటి వాయుదేవునికి కూడా నమస్కరించాడు. శరీరం పెద్ద చేశాడు. నాలుగు పాదాల మీద వానర రూపంలో అడ్డంగా నిలబడినటువంటి హనుమ నాలుగు దిక్కులకి ఊర్ధ్వ దిక్కు కూడా పెరగసాగాడు. శరీరం ముందుకి వెనక్కి పెరిగి పది యోజనాల వెడల్పు, ముప్పై యోజనాల పొడుగు ఉన్నటువంటి అంత శరీరం అయింది.
పర్వదినాల్లో సముద్రంలా పరమ ఉత్సాహంతో ఉన్నాడు హనుమ. ఎగరదలిచినటువంటి హనుమ ఒక్కసారి పర్వతం మీద ఊగగానే పర్వతమంతా కదలసాగింది. ఆ కదలికతో చెట్లన్నీ పూలు రాల్చి హనుమ శరీరం మీద పడి శుభం పలికినట్లయింది. పర్వతంలో ఉన్నటువంటి సర్పాలు అకస్మాత్తుగా బయటకు వచ్చి ఎర్రని కళ్ళతో కోపంగా అక్కడ ఉన్నటువంటి రాళ్లను ఎన్నోసార్లు కాటువేశాయి. విషాన్ని హరించేటటువంటి ఓషధులు ఉన్న ఆ పర్వతం మీద విషం తీవ్రతకి రాళ్లు ముక్కలు ముక్కలుగా పగిలిపోయినాయి. తాపసులందరూ ఏం జరుగుతోందో తెలియక తికమకబడ్డారు. విద్యాధరుల దంపతులు విలువైన వస్తువులను విడిచి ఆకాశంలోకి ఎగిరిపోయారు. రామార్థం వానరాణాం చచికీర్షన్ కర్మ దుష్కరం సముద్రస్య పరం పారం దుష్ప్రాపం ప్రాప్తుమిచ్చతి. ఆ విధంగా విద్యాధరులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. హనుమ తన ముందు కాళ్ళని రెంటిని దూరంగా జాపి ఎగరడానికై పర్వతాన్ని గట్టిగా పట్టుకున్నాడు. శరీరాన్ని సాగదీయడంతో నడుం సన్నగా కనిపించింది. పెద్ద భయంకరమైనటువంటి పెడబొబ్బ పెట్టాడు. పక్షులు ఎగిరిపోయినాయి, మృగాలు చెల్లా చెదరైపోయినాయి. ఎగిరే దూరాన్ని ఒక్కసారి కళ్ళతో చూసినటువంటి హనుమ తన ప్రాణవాయువును బంధించి ఎగరవలసిన ఆకాశాన్ని మళ్ళీ చూస్తూ తన చుట్టూ ఉన్నటువంటి వానరులతో ఇలా అన్నాడు. యథా రాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేతద్గమిష్యామి లంకాం రావణ పాలితాం సర్వధా కృతకార్యోహం ఏష్యామి సహసీతయా. రాముని ధనుస్సు నుంచి బాణం విడివడి ఎలా వెళ్తుందో అలా లంకకు వెళతాను. సీతమ్మవారు కనపడితే సరే, ఈ వేగంతోనే దేవలోకానికి కూడా వెళ్ళిపోతాను. అక్కడ కూడా ఆమె కనపడలేదనుకోండి, రావణుణ్ణి కట్టి తెస్తాను. మొత్తానికి పని పూర్తి చేసుకుని సీతతో సహా వస్తాను, లేదా లంకనే రావణంతో సహా పెకలించి తెస్తాను అని అంటూ ఒక్కసారిగా ఆకాశంలోకి ఎగిరాడు హనుమ. హనుమ ఎగిరే వేగానికి కొన్ని చెట్లు పూలను రాలుస్తూ కొంతసేపట్లోనే ఆయనతో పాటు ప్రయాణం చేసి సముద్రంలో పడిపోయినాయి. ఆయన ఎగురుతూ ఉన్నప్పుడు ఆ తోక వంకరగా ఉండి గరుడు పట్టిన నిడుపైన పాములా ఉన్నది. భూమి మీద ఉన్న వానరులకి అలా కనిపించింది. చాచిన రెండు చేతులు విప్పిన వేళ్లతో తమ వైపు ఎగిరి వస్తున్న హనుమన్ చూస్తున్న విద్యాధరులకి ఐదు తలల పాములు రెండు మీదికి వస్తున్నట్లుగా కనిపించింది. ఎర్రని కోపంతో నిండిన కళ్ళు లంకను మింగేసేందుకు వస్తున్న రెండు కార్చిచ్చుల్లా కనిపించాయి.
ఆయన యొక్క గాలి వేగానికి సముద్రంలో నీళ్లు అటు ఇటు చెల్లా చెదరైపోతుంటే జలాచర జలచరాలు మాత్రం ఒక పక్క నుండి స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆకాశానికి తాడు కట్టుకుని భూమి ఆకాశాల మధ్యగా సముద్రం మీద అడ్డంగా ప్రయాణించే పెద్ద ఏనుగులా కనిపించారు మారుతి. ఈ సమయంలో సముద్రుడు మైనాకుడిని పిలిచి, పర్వతశ్రేష్ఠ, రామకార్యార్థం ఆంజనేయుడు వస్తున్నాడు. లంకకు వెళ్లాల్సినటువంటి అతనికి అలసట రాకుండా నీ శరీరాన్ని పెద్ద చేసి నడుము నువ్వు నిలబడి విశ్రాంతి తీసుకునే అవకాశం కల్పించి పాతాళంలో ఉండే రాక్షసులకు కాకుండా ఈ పనిని చేసి సత్పురుషుల అనుగ్రహాన్ని పొందు అని అన్నాడు. మైనాకుడు తన బంగారు శృంగాలతో పైకి లేచి నిలబడగానే విఘ్నకర్త అని భావించినటువంటి హనుమ రొమ్ముతో ఒక్క తోపు తోశాడు. దానితో శరీరం గగుర్పాటు చెందినటువంటి మైనాకుడు మనుష్య రూపాన్ని ధరించి తన పర్వత శిఖరంపై నిలిచి ఇలా అన్నాడు. కృతేచ ప్రతికర్తవ్య ఏషా ధర్మ సనాతన సోయం తత్ప్రతీకారార్థి తత్వ సమ్మానమర్హతి. ఉపకారం చేస్తే ప్రత్యుపకారం చేయడం అనేటటువంటిది ధర్మం. రామునికి పూర్వులైనటువంటి సగరపుత్రులు సాగరాన్ని ఏర్పాటు చేశారు. అలా కృతజ్ఞభావంతో సముద్రుడుగా ఆయన దగ్గర నీకు అలుపు తీర్చేందుకు నన్ను పిలిచి ప్రత్యుపకారం చేయమని చెప్పి చెప్పాడు. నాకున్న రెక్కల్ని ఇంద్రుడు నరకబోతుంటే మీ తండ్రి వాయువు నన్ను వేగంగా సముద్రంలోకి పడవేసి రెక్కల్ని నన్ను కాపాడాడయ్యా. ఆ ఉపకారం పొందినటువంటి వాణ్ణి మీకు ప్రత్యుపకారం చేయదలిచాను. ఆశ్రయమిచ్చి రక్షించిన సముద్రుని మాటపై మీకు ప్రత్యుపకారం చేయదలిచాను హనుమా అని ఆయనకు నమస్కరించి, అతిథికిల పూజార్హో ప్రాకృతోపి విజానత ధర్మం జిఘ్న సమానేనా కిం పునర్యాదృశ్యో భవాన్. ఎంతటి అధముడైనా అతిథి అయితే పూజార్హుడే. నీ వంటి ధర్మజ్ఞుడు అతిథిగా వస్తుంటే ఇంకా చెప్పాల్సిందేమున్నది? నాపై విశ్రాంతిని, నా ఆతిథ్యాన్ని తీసుకుని నీ తండ్రిని సన్మానించినంత ఆనందాన్ని నాకు కలిగించు అన్నాడు. మనుష్య రూపంలో మనుష్యధ్వనితో మాట్లాడడం విన్న ఆంజనేయ స్వామి మైనాకునితో, త్వరతే కార్యకాల్యోమే అహశ్చాప్యతి వర్తతే ప్రతిజ్ఞాచ మయా దత్తాన సాతవ్య మిహ మిహంతరే. మైనాక, నిన్ను చూడడం మాట్లాడడంతోనే అతిథి సత్కారం స్వీకరించినట్లయింది. నేను ఉండడం లేదని కోపించవద్దు. పొద్దువారేలోగా లంకకు వెళ్ళాలి, మధ్యలో ఆగనని వానరులతో శపథం చేశాను అని చిరునవ్వుతో మైనాకుణ్ణి స్నేహపూర్వకంగా స్పృశించి అదే వేగంతో ముందుకు సాగాడు హనుమ. స్వస్తి.